హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వీడియోలో కనిపించే గొర్రెలు నెల్లూరు జుడిపి గొర్రెలు. మొత్తం పెద్ద గొర్రెలు వచ్చేసి 50 గొర్రెలు, పిల్లలు వచ్చేసి 30 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఇంకపోతే చాలామందికి నేను చెప్పాను, మన ఛానల్లో ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు వీడియో 2 నిమిషాలు తగ్గకుండా 2 నిమిషాల పైన వచ్చేలా పంపించమని చెప్తున్నాను. చాలామంది 1 నిమిషం 56 సెకండ్లు అలా పంపిస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఫోన్ అడ్డం పెట్టి వీడియో పంపించమని చెప్పాను బ్రదర్. చాలామంది ఫోను నిలువు పెట్టి ఆన్ చేసిన తర్వాత అడ్డం తిప్పుతున్నారు. అలా తిప్పడం వల్ల ఏంటంటే వీడియో నిలువుగానే వస్తుంది. అది మనం అప్లోడ్ చేయడానికి ఫుల్ స్క్రీన్ రాకుండా సగమే వస్తుంది బ్రదర్, క్లారిటీ రాదు వీడియో. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది నేను ఏంటంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు ఫోన్ అడ్డం పెట్టినప్పుడు ఆన్ చేయండి బ్రదర్. ఫోను ఆన్ చేసి తర్వాత అడ్డం తిప్పొద్దు. అలా తిప్పడం వల్ల ఏమవుతుందంటే ఫోన్ సగం స్క్రీనే వస్తుంది బ్రదర్, ఫుల్ స్క్రీన్ రావడం లేదు. కాబట్టి వీడియో తీసేటప్పుడు మీరు ఫస్ట్ ఫోన్ అడ్డం పెట్టిన తర్వాత ఆన్ చేసి వీడియో తీయండి. ఆన్ చేసి అడ్డం తిప్పారంటే ఖచ్చితంగా ఆ వీడియో క్లారిటీ రాదు బ్రదర్. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో తీసేటప్పుడు మనకి 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, వాటి జత ప్రైజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు డీటెయిల్స్ పెట్టారంటే మన ఛానల్లో ఇలా అప్లోడ్ చేస్తాం బ్రదర్. నేను అదే చెప్తున్నా ప్రతి ఒక్కరికి, ఫోను ఆన్ చేసిన తర్వాత అడ్డం తిప్పొద్దు బ్రదర్. ఫోను అడ్డం పెట్టిన తర్వాత ఆన్ చేసి 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి వాట్సాప్ నెంబర్ పంపించారంటే నేను ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను బ్రదర్. మనకి డీటెయిల్స్, మీ అడ్రస్సు, ఫోన్ నెంబర్ కరెక్ట్గా పంపించండి, తొందరగా మనకు అప్లోడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది బ్రదర్. చాలామంది అదే చేస్తున్నారు, 1 నిమిషము 56 సెకండ్లు అలా పంపిస్తున్నారు వీడియో. ఆ వీడియోస్ అప్లోడ్ చేయడానికి మనం చెప్పే డీటెయిల్స్ చెప్పేదానికి టైమింగ్ ఉండదు బ్రదర్. కాబట్టి 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి. జత ప్రైజ్ ఎంతనే నేను చెప్తాను బ్రదర్. ఇంకపోతే వీడియోలో విషయానికి వస్తే మనకి ఇవి వచ్చి మొత్తం టోటల్ వచ్చేసి 50 గొర్రెలు ఉన్నాయి, పిల్లలు వచ్చేసి 30 పిల్లలు ఉన్నాయి. ఇవి అడ్రస్ చెప్తాను బ్రదర్, ముందు అడ్రస్ చెప్తాను, తర్వాత మనకి డీటెయిల్స్ జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తాను బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి ఓబులైపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి. మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఓబులైపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ బ్రదర్. ఇవి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఎంత చెప్తున్నారంటే 24,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. ఇవి టోటల్ వచ్చేసి పెద్ద గొర్రెలు వచ్చేసి మనకి 50 గొర్రెలు, పిల్లలు వచ్చేసి ఇవి సపరేట్గా వీడియో తీసి పంపించమన్నాం బ్రదర్. ఇవి మనకి కాళ్ళ కింద వచ్చే పిల్లలు 30 పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి మన కాళ్ళ కింద వస్తాయి. ఈ 30 పిల్లలు వచ్చేసి మన కాళ్ళ కింద వస్తాయి. పెద్ద గొర్రెలు 50 గొర్రెలు. జత ప్రైజ్ 24,000గా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది.
ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది. ఎవరైనా మన అమ్మకానికి మన ఛానల్లో పెట్టాలనుకుంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి బ్రదర్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.